గోదావరిఖని ప్రెస్ క్లబ్ వార్షిక సర్వసభ్య సమావేశం ఆదివారం ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో జరిగింది. క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముందుగా ఇటీవల మృతి చెందిన ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరితో పాటు గత రెండేళ్ల కాలంలో వివిధ కారణాల చేత మరణించిన క్లబ్ సభ్యుల ఆత్మశాంతి కోసం శ్రద్ధాంజలి ఘటించారు. దస్తగిరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్ కార్యదర్శి నివేదికను, క్లబ్ కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ కోశాధికారి నివేదికను సమర్పించారు. ఈ నివేదికల పట్ల క్లబ్ సభ్యులు సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆమోదం తెలిపారు. తదనంతరం క్లబ్ నాయకత్వం సభ్యులకు ఇన్సూరెన్స్ బాండ్లతో పాటు జ్ఞాపికలను పంపిణీ చేశారు. దస్తగిరి కుటుంబానికి భరోసాను కల్పించేలా ప్రెస్ క్లబ్ సేకరించిన రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు సహాయ నిధిని ఈ సమావేశం సందర్భంగా దస్తగిరి కుమారుడు సమీర్ కు అందజేశారు.
మా కార్యవర్గం హయాంలో ప్రప్రథమంగా దాన్ని పరిపుష్టం చేసుకొని తర్వాత మనం అనుకున్న లక్ష్యాలను సాధించుకోవాలనుకున్నాం. అందుకోసమే నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక డైరీ తీయాలని చెప్పి అనుకున్నాం. కొంతమంది అది సాధ్యపడది అనే సంకేతాలు వచ్చినప్పటికీ ఎందుకు సాధ్యపడదో చూద్దామన్న ఉద్దేశంతో ముందడుగు వేశాం. ఆ తర్వాత మీరందరూ సహకరించారు. అదృష్టవశాత్తు అందులో సక్సెస్ అయ్యాం. దానివల్ల ఆర్థికంగా క్లబ్కు చాలా రిలీఫ్ లభించింది. మనం గతంలో ఆర్థిక సంక్షోభం మధ్య దస్తగిరికి వేతనం ఇవ్వడమే చాలా కష్టంగా మారింది. అట్లాంటిది మా కార్యవర్గం వచ్చిన కొద్ది కాలంలోపే ముందుగా ఆ ఉన్న లోటునంతా భర్తీ చేయడం జరిగింది. ఆరు నెలల జీతం దస్తగిరికి ఎట్ ఏ టైం ఇవ్వడం జరిగింది. దస్తగిరి కూడా ఓపికగా జీతం ఎప్పుడు ఇచ్చినా కూడా పర్లేదు. వాస్తవంగా ఏంటంటే కోశాధికారి కంటే ఎక్కువ దీని పరిస్థితులన్నీ దస్తగిరి తెలిసి ఉంటాయి. అందుకని పాపం ఆయన కూడా ఫోర్స్ చేయకపోయేది, వేతనం కొంచెం లేట్ అయినా కూడా పర్లేదు సార్ ఇక వచ్చినప్పుడు తీసుకుంటాలే అని చెప్పని చెప్పారు. ఇంతకుముందు కొంతమంది పెద్దలు అన్నట్టుగా దస్తగిరి లేకుండా జరిగే మొట్టమొదటి సర్వసభ్య సమావేశం వాస్తవంగా చాలా బాధాకరం. ఆయన లేకపోవడం లోటే కాదు, అది వాస్తవానికి పూడ్చలేనిది కూడా. ఒక అధ్యక్షుడు కానీ ఒక కార్యవర్గం కానీ చేసే పని కంటే మించి అతడు తన బాధ్యత నిర్వర్తించేవాడు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం నిజంగా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఫస్ట్ టైం ప్రతి అంటే గడిచిన రెండు సంవత్సరాలుగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇక్కడ క్లబ్లోనే జరుపుకొని సభ్యులందరికీ స్వీట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించాం. వాస్తవంగా ప్రస్తుత సమాజంలో ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్, కానీ ఎక్కువ నిర్లక్ష్యానికి గురయ్యేది కూడా అదే. మనలాంటి వారి జీవన శైలిలో అది సహజంగా జరుగుతుంది. కొంతమంది చిన్న వయసులోనే మరణించడం చాలా బాధ కలిగించింది. అందుకనే వైద్య ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలని అనుకొని ఆ కార్యక్రమాన్ని నిర్వహించాం. దాన్ని సద్వినియోగపరుచుకున్నందుకు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.